హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో సాఫ్ట్ మైసూర్ పాక్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందండి. అచ్చం మనకు స్వీట్ షాప్లో మైసూర్ పాక్ ఎలా అయితే ఉంటుందో ఇక్కడ నేను చూపించబోయే కొలతలతో ఇదే ప్రాసెస్తో ప్రిపేర్ చేశారంటే అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఇలా స్టైనర్ని పెట్టుకొని ఒక కప్పు శనగపిండిని తీసుకోండి. ఇప్పుడు ఈ శనగపిండిని జల్లించుకొని తీసుకోవాలండి. ఇలా జల్లించటం వలన ఇందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా ఫిల్టర్ అయిపోతాయన్నమాట. అలాగే మనం చేసే మైసూర్ పాక్ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. సో పిండినైతే కంపల్సరీగా జల్లించుకొని తీసుకోవాలండి. ఇప్పుడైతే ఈ పిండిని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి ముప్పావు కప్పు వరకు నెయ్యిని తీసుకోండి. అలాగే ముప్పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే మొత్తం అంతా నెయ్యితో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ తక్కువ ఖర్చుతో అందరూ కూడా ప్రిపేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇలా రెండింటిని మిక్స్ చేసి తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ నెయ్యిని మనం తీసుకొని జల్లించి పెట్టుకున్న ఈ శనగపిండిలోకి సగం వరకు యాడ్ చేసుకోండి. మిగతా సగం నెయ్యి అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిలో ఈ నెయ్యి బాగా కలిసేలా ఇలా విస్కర్తో కానివ్వండి లేదా స్పూన్తో అయినా సరే లమ్స్ ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న ఈ మిక్స్చర్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇలాంటి ఒక ట్రే తీసుకొని దీనికి ఈ నెయ్యితో గ్రీస్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా చక్కగా గ్రీస్ చేసుకొని దీన్ని కూడా రెడీగా పక్కనుంచుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు పంచదారని తీసుకోండి. అలాగే అరకప్పు వరకు నీళ్ళని పోసుకొని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదారని ఇలా కలుపుకుంటూ ఓ తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నీళ్లు ఎక్కువ వేయొద్దండి. ఇలా తక్కువ నీళ్లు వేసుకుని ఉడికించుకున్నట్లయితే మనకు ఈ పాకం అనేది చాలా తొందరగా వచ్చేస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనము ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాము. ఇలా మనము చెక్ చేసినప్పుడు ఒక తీగ పాకం వస్తే సరిపోతుందండి. పాకం ముదరకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అన్నమాట. ఒకవేళ పాకం ముదిరినట్లయితే మనం చేసే మైసూర్ పాక్ కూడా కొంచెం గట్టిగా అయిపోతుంది. సో ఇలా ఓ తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి మిక్చర్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా కలపండి.
ఈ పంచదార పాకము అలాగే ఈ శనగపిండి మిక్చర్ అంతా చక్కగా కలిసిపోయేలా ఇలా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఇందులో బబుల్స్ వచ్చేంత వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా మనకు ఈ పిండిలో ఎప్పుడైతే బబుల్స్ వస్తాయో ఇందులోకి మనం ఫస్ట్ పక్కన పెట్టుకున్నాం కదండి నెయ్యి, ఆ నెయ్యిలో నుంచి సగం వరకు యాడ్ చేసుకొని మిగతా సగం నెయ్యి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెయ్యి ఇందులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మనము లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే ఫస్ట్ ఏమవుతుందంటే ఆ పిండి నెయ్యిని పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. తర్వాత మళ్ళా మనకు ఇందులో బబుల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అన్నమాట. అలాగే ఇందులో మనం వేసే ఈ నెయ్యి కూడా వేడి చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం గుల్ల మైసూర్ పాక్ చేసేటప్పుడు వేడివేడిగా నెయ్యి అయితే పోసుకుంటాము. కానీ ఈరోజు soft Mysor pak చేస్తున్నాం కాబట్టి మనం రూమ్ టెంపరేచర్లో ఉండే నెయ్యిని వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనకు ఇందులో మళ్ళీ బబుల్స్ వచ్చేంత వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా ఎప్పుడైతే ఇందులో బబుల్స్ వస్తాయో మిగతా నెయ్యిని కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా మొత్తం నెయ్యిని వేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్తో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత పిండి అయితే నెయ్యిని అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మనకు మళ్ళీ ఇందులో బబుల్స్ వస్తాయన్నమాట. అయితే ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రాసెస్ మొత్తము మనము లో ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద అస్సలు పెట్టొద్దండి. ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. అప్పుడే మనం చేసే మైసూర్ పాక్ మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, మిక్చర్ మనకు ఇలా పల్చగానే ఉంది కదండి. ఇది కొంచెం దగ్గరకు వచ్చి ప్యాన్ నుంచి రిలీజ్ అయ్యేంత వరకు దీన్నైతే ఇలాగే కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అస్సలు ఒక్క నిమిషం కూడా ఆపకూడదండి. ఇలా స్క్రాప్ చేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఇలా టోటల్గా ఉడకటానికి కనీసం పన్నెండు నుంచి పదిహేను నిమిషాల వరకు టైం అయితే పడుతుందండి. ఇక్కడ చూడండి, కొంచెం థిక్గా అయ్యింది, అయినా సరే ఇంకా పల్చగానే అనిపిస్తుంది. ఇది ఇంకొంచెం దగ్గర పడేంత వరకు, అంటే ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని అయితే ఉడికించుకోవాలి. నేను ఇంకో రెండు నిమిషాల వరకు దీన్ని ఉడికిస్తున్నాను. ఇక్కడ మనము చేతితో తాకాల్సిన పని కూడా లేదండి. ఇది ఉడికేసరికి మనకు చాలా క్లియర్గా తెలిసిపోతుందనమాట. చూడండి, ఇలా మరో రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో లైట్గా ఇలా నురగలాగా ఫామ్ అవుతుందనమాట. అలాగే ప్యాన్ నుంచి ఎలా సపరేట్ అవుతుందో చూడండి, అస్సలు అంటుకోకుండా ఎలా సపరేట్ అవుతుందో. ఇదే స్టేజ్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే దీన్ని మనము గ్రీస్ చేసి పెట్టుకున్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఒక అరగంట సేపు పెట్టినా సరిపోతుందండి. నేనైతే ఒక గంట వరకు పెట్టేశాను. ఇప్పుడు నైఫ్తో ఇలా అంచుల్ని స్క్రాప్ చేసుకోవాలి. ఇలా స్క్రాప్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దీన్ని డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి ఉల్టాగా చేసి లైట్గా ట్యాప్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి, అస్సలు అంటుకోదు. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో, మీకు నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ కట్ చేస్తుంటేనే ఎంత క్లియర్గా తెలుస్తుందో మనకు ఈ మైసూర్ పాక్ ఎంత సాఫ్ట్గా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందనేది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే మీకు రెసిపీ నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ లైక్స్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటాయి. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.